మనం బడ్జెట్ గురించి మాట్లాడుకున్నాం, ఏం జరిగింది, ఎట్లా చేస్తున్నాం, పైన బడ్జెట్ గురించి మాట్లాడుకున్నాం. ఒకసారి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపుగా తొమ్మిది నెలలు అయింది, మనం గవర్నమెంట్ ఫామ్ చేసి తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలు అంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు, దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై రోజులు మనం వచ్చి అధికారంలో వచ్చి రెండు వందల డెబ్బై రోజులు అయింది. సో ఈ తొమ్మిది నెలల్లో మనం ఏం చేసాం, ఎమ్మెల్యేగా నేనేం చేశాను, మన నాయకులు ఏం చేశారు, మన కార్యకర్తలు మనం ఏం చేసుకున్నాము అనేది ఒకసారి చూస్తే ముప్పై మూడు కోట్లతోటి నియోజకవర్గంలో నూట నలభై మూడు పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసుకున్నాం. దాదాపుగా నాకు తెలిసి నెల్లూరు పార్లమెంట్లో అత్యధికంగా సీసీ రోడ్లు వేసుకున్నది మన కాన్స్టిట్యున్సీనే. అది కూడా కొంత ఇబ్బంది అనిపించింది నాకు మొదట్లో. వాళ్ళు ఏదో కొంత ఏడు ఎనిమిది కోట్లు ఆ టైప్లో మాట్లాడుతూ ఉంటే నేను దాన్ని గట్టిగా పట్టుకొని, ఎందుకంటే మన దగ్గర పనికి ఆహార పథకం ఎక్కువ వెళ్తా ఉంది కాబట్టి ఆ నరేగా ఫండ్స్ మనకి ఎక్కువ రావాలని చెప్పి, మనకు మెటీరియల్ కాంపౌండ్ ఎక్కువ రావాలని చెప్పి నేను లెక్కలతో సహా చూపెట్టా. కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, లెక్కలతో సహా చూపెట్టి ఇది పరిస్థితి సార్, ఇది మాకు ఎక్కువ రావాలి సార్, ఇది మెటీరియల్ కాంపోనెంట్ మాకు రావాలంటే వారు అర్థం చేసుకొని వారు కూడా ఉదయగిరి నియోజకవర్గం వెనకబడి ఉంది, ఈ ఈ దీనికి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వారు కూడా చేయడం జరిగింది ముప్పై మూడు కోట్లతో. అలాగే నేను బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మన ముఖ్యమంత్రి వారు బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంత హెల్ప్ చేశారు. ఆ విధంగా ముప్పై మూడు కోట్లతోటే నూట నలభై మూడు పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసుకున్నాం. అలాగే ఐదు కోట్ల నిధులతోటే ఉదయగిరి డిగ్రీ కాలేజీని మనం దాన్ని రెనోవేషన్ అవ్వచ్చు, కొత్త న్యూ బిల్డింగ్స్ అవ్వచ్చు, అవి చేసుకుంటా ముందుకెళ్తున్నాం. అలాగే ముప్పై కోట్ల నిధులతోటే కలిగిరి కొండాపురం రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఐదు కోట్లతోటే చాకలకొండ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లతో నిలిచిపోయిన ఆద ఉదయగిరి ఆనకట్ట పనులు తిరిగి ప్రారంభించాం. ఆనకట్ట పనులు రాగానే కూడా మనం అది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ టైంలో స్టార్ట్ చేసింది. అది ఆయనకు కూడా దాని మీద ఐడియా ఉంది. ఆయన కూడా అన్న కూడా నాతో అనడం జరిగింది, సురేష్ ఇది మనం మంచి ప్రాజెక్ట్ అవుతుంది, ఇది మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన కూడా దీని గురించి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్టు కూడా మనం ప్రారంభించడం జరిగింది. తర్వాత ఇంకొక ఐదు కోట్ల నిధులతోటే అవసరమైన చోట్ల బీటీ రోడ్లు కూడా వేసుకున్నాం. అలాగే కోటి రూపాయల నిధులతోటే వేములపాడు నుండి చిన్నక్రాక రిజర్వాయర్ వరకు ఉన్న సోమశిల కాలువ నుండి కూడా జింగిల్ క్లియరెన్స్ కానీ పూడికి తీత కానీ అవన్నీ చేసుకున్నాం. నాలుగు కోట్ల నిధులతోటే ఎనిమిది మండలాల్లో నూట ఎనభై నాలుగు గోకులం షెడ్లు నిర్మాణం చేసుకున్నాం. ఒకటిన్నర కోటి రూపాయలు మన గౌరవ ఎంపీ గారు వారి ఫండ్స్ నుంచి ఒకటిన్నర కోటి రూపాయలు మనకు ఇవ్వడం జరిగింది ఎంపీ ల్యాడ్స్ నుంచి. దాంట్లో దగ్గర దగ్గర మనం కొన్ని వాటర్ ప్లాంట్స్ అవ్వచ్చు, కొన్ని సీసీ రోడ్లు అవ్వచ్చు, రకరకాల కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. వారు రీసెంట్గా ఒక పెద్ద సభ పెట్టాము ఇక్కడ. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఆయన నేను కలిసి ఆయన ఒక సభ పెట్టాలని చెప్పి ఉద్దేశంతో దాదాపు ఐదు వేల మందిని పిలిచి మనం ఒక సభ పెట్టాం. నూట నలభై ఐదు ట్రైసైకిల్స్ ఇచ్చాం ఆ దాంట్లో.
ఒకసారి మీరు కంప్లీట్ కంపేర్ చేసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ తొమ్మిది నెలల్లో ఏం జరిగింది అనేది చూసుకుంటే ఒకసారి మాకు అందరికీ అర్థమవుతుంది మనం ఏమాత్రం మనం చేసుకోగలిగామని చెప్పి. అలాగే రాజ్యసభ ఎంపీ బీదా మస్తాన్ రావు గారు పది లక్షలు ఎంపీ ల్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఎంపీ ల్యాడ్స్లో కూడా మనం ఒక ఒక వాటర్ ప్లాంట్ ఒకటి మనం పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పటి వరకు మనకు తొంభై ఆరు లక్షలు సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. తొంభై ఆరు లక్షలు ఇంకా కొన్ని చెక్కులు ఇవ్వబోతా ఉన్నాం మనం. ఇంకా కూడా మన నూట యాభై పెండింగ్లో ఉన్నాయి. తొంభై ఆరు లక్షలు మనం సీఏ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆదరించ ఆదరించడం జరిగింది చాలా మందికి ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే మన కిడ్నీ బాధితుల కోసం వింజమూరులో డయాలసిస్ సెంటర్ అవ్వచ్చు, బీసీఎస్సీ హాస్టల్ బిల్డింగ్స్కి మన స్వామి గారితో మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారితో మాట్లాడితే ఆయన మా ఆయన పెద్ద మనసు చేసుకొని ఎనభై లక్షలు మనకు ఇవ్వడం జరిగింది. ఎనభై లక్షలతోటే ఈ హాస్టల్స్ రిపేర్ కూడా మొదలు పెడతా ఉన్నాము. అలాగే మూడు వందల యాభై మంది లబ్ధిదారులకు కోట్ల రూపాయల లోన్లు, బీసీ లోన్లు అవ్వచ్చు, ఎస్సీ బీసీ లోన్లు, ఓసీ కొన్ని లోన్లు కానీ ఈ మధ్య మండలానికి ముప్పై లోన్లు లెక్కన ఇవ్వబోతా ఉన్నాం, ముప్పై ముప్పై ఐదు లోన్లు. అలాగే మనకు మేజర్గా మనకు కాన్స్టిట్యున్సీలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది. మనకు మొన్న జరిగిన రెయిన్ వాటర్లో కానీ ఏమైనా అవ్వచ్చు, దానివల్ల ట్రాన్స్ఫార్మర్స్ చాలా పోవడం జరిగింది. ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా మనం కొన్ని ఫిక్స్ చేసుకుంటా ముందుకెళ్ళడం, ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా వీలైనంత వరకు పరిష్కారం చేస్తామని చెప్పున్నారు. ఇంకో రెవెన్యూ సమస్య మన మన నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా చేశారు గత ఐదు సంవత్సరాల్లో. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నేను కొన్ని చూస్తే నమ్మలేని పరిస్థితి. అంటే అడ్డదిడ్డంగా మెట్ట అంటే సొంత పొలాలను కూడా సొంత స్థాయి సొంత సొంత పొలము సొంత స్థలాలు వేరే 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 పేర్ల మీద మార్చేసి అక్కడికక్కడే రికార్డు మార్చేసి చేసిన సందర్భాలు ఉన్నాయి. అన్ని మండలాల్లో కూడా ఈ ఈ సమస్యలు ఉన్నాయి. ఎవరు ఎవరైనా సరే పేదవారిది కానీ ఎవరిదైనా వేరే వాళ్ళది కానీ ఒక్క సెంటు భూమి లాక్కొని ఉన్నా కూడా మొత్తం గక్కిస్తాను నేను ఐదేళ్లలో మొత్తం దాన్ని ఎంత వెనక్కి తీసుకొని వచ్చి ఎవరికైతే చందాలో ఆ భూమి వాళ్ళకి చేసేటట్టు చేస్తాం. అలాగే గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేసుకుని ఉన్నారు, ప్రతి ఒక్కటి బయటికి తీసుకొస్తాం అది. అలాగే ఉదయగిరి టూరిజం గురించి కానీ ఒకసారి ఆలోచన చేస్తే ఉదయగిరి కోట నాకు నా దగ్గరికి చాలా మంది ఇన్వెస్టర్లు రావడం జరిగింది. నేను యూఎస్ నుంచి కానీ ఇక్కడ కానీ ఇన్వెస్టర్స్ మాట్లాడడం జరిగింది. ఉదయగిరి కోటకి ఆ రోడ్డు కానీ పైకి కానీ మనం వేసుకోగలిగామంటే అది ఎస్టిమేషన్ నడుస్తూ ఉంది. దానికి కొంత సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఆ సైడ్ రోడ్డు కానీ కానీ వేసి రోడ్డు వేస్తే పైన ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు. పైన వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఆ టూరిజం డెవలప్ చేయడానికి ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు. మోస్ట్లీ అది కూడా పీ ఫోర్ మోడల్లోనే ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది. పీ ఫోర్ కానీ పీ త్రీ మోడల్లో కానీ ఎక్కువ వెళ్ళాల్సిన పరిస్థితి. కింద ఉన్న కృష్ణ మందిరం కానీ కొన్ని టెంపుల్స్ కానీ అవన్నీ మొత్తం కూడా శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని కూడా మనం డెవలప్ చేసి ఆ టూరిజం ఆ స్పాట్ డెవలప్ చేయాలని, అలాగే మన సిద్ధేశ్వర స్వామి కానీ సిద్ధేశ్వరం కానీ తర్వాత వెంగమాంబ దేవస్థానాలకు కానీ అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది వీటి గురించి. అదొకటి. తర్వాత డ్రింకింగ్ వాటర్ గురించి ఆల్రెడీ చెప్పాను నేను. డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉండబోతా ఉంది మేలో. దానికి ముందుగానే మనం రెడీ అవుతా ఉన్నాం ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలనే ఉద్దేశంతో. అలాగే అవసరమైన చోటకి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు. ఇంకొకటి డ్రింకింగ్ వాటర్ గురించి ఇంకొకటి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఏం చేస్తున్నామంటే గత ఐదేళ్లుగా కానీ ఇంత ముందుగా గత నలభై ఏళ్ళుగా కూడా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆర్ఓ ప్లాంట్ పెట్టుకుంటున్నాం. ఆర్ఓ ప్లాంట్ అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఆర్ఓ ప్లాంట్లో ఒక లీటరు మీరు ఫిల్టర్ చేయాలంటే వాటర్ దాదాపుగా ఎనిమిది లీటర్ల వాటర్ మనం వేస్ట్ చేయాలి. ఆ ఎనిమిది లీటర్ల వాటర్ వేస్టేజ్ ఏదైతే వస్తుందో అది దేనికి ఉపయోగపడదు. కనీసం మన క్యాటిల్ ఇది కూడా డ్రింక్ చేసే పరిస్థితి లేదు. So R O plant permanent solution కాదు, ఒక సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి నీళ్లు ప్రతి ఇంటికి చేరాలనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. జ జల్ జీవన్ మిషన్ కింద పెద్ద ప్రాజెక్ట్ రాబోతా ఉంది, ఇప్పుడు సర్వే జరుగుతూ ఉంది. సోమశిల నుంచి సస్టైనబుల్ వాటర్ తీసుకొచ్చి ప్రతి మండలంలో ప్రతి ఇంటికి ట్యాప్ వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు నాకు ఆ హోప్ ఉంది. మన టర్మ్ కంప్లీట్ అయ్యేసరికి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందన్న హోప్ నాకు ఉంది. ఆ విధంగా మనం పుష్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. అది వస్తే తప్పితే ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం కాదు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది ఆ డ్రింకింగ్ వాటర్ గురించి. తర్వాత ఫ్యూచర్ ఒక పెద్ద సమస్య, ఈ మధ్య నేను గౌరవ సెంట్రల్ మినిస్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారిని కలవడం జరిగింది. వారితో చాలా టైం స్పెండ్ చేయడం జరిగింది ఈ కమ్యూనికేషన్ మీద. కమ్యూనికేషన్స్ మినిస్టర్ అయినా కమ్యూనికేషన్స్ గురించి మనకు జీరో సిగ్నల్ ప్రాబ్లము దాదాపుగా అన్ని మండలాల్లో ఉంది, అన్ని ఏరియాల్లో కూడా జీరో సిగ్నల్ ప్రాబ్లం ఉంది. దాని మీద కూడా మనం ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. అందుకనే ఒక అనుష అనుష అని మన కొండాపురం నుంచి ఆ టెలికాం డైరెక్టర్ అంటే ఎంపీ గారు అడిగారు. ఎంపీ గారు వాళ్ళ కింద ఒకరిని కొద్దిగా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని చదువుకున్న వాళ్ళని పెట్టమని చెప్తే ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ ఉందంటే అనుషాని పెట్టడం జరిగింది. ఆ అమ్మాయి కూడా రెండు మూడు సమావేశాలకు వెళ్ళడం జరిగింది. నేను కూడా చంద్రశేఖర్ గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి కొన్ని టవర్స్ కానీ తెచ్చుకోగలిగితే మనం ఒక టవర్ అంటే మనం టవర్ గ్రౌండ్ నుంచి చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మామూలుగా మీరు టౌన్లకు వెళ్తే, అర్బన్ ఏరియాలకు వెళ్తే G plus one G plus two structures ఉంటాయి. స్ట్రక్చర్స్లో ఇళ్ల మీద పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆ అవకాశం తక్కువ ఉంది. కొన్ని ఏరియాల్లో కొన్ని మండలాల్లో ఎక్కడా కూడా జీ ప్లస్ వన్ ఉండిన పరిస్థితి లేదు. అందుకని చెప్పి మనం గ్రౌండ్ నుంచి టవర్ వేయాలి. ఒక టవర్ బిల్డ్ చేయాలంటే దాదాపుగా కోటి రూపాయలు అవుతుందని చెప్పారు ఆయన కూడా. సో ఒక టవర్ కానీ బిఎస్ఎన్ఎల్ నుంచి కానీ బిల్డ్ చేస్తే ఆ టవర్ మీదనే ఎయిర్టెల్ కానీ మిగతా కూడా వాళ్ళు రెంట్కి ఇచ్చి దాన్ని చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా మనం ఎనిమిది మండలాల్లో కూడా ఈ జీరో సిగ్నల్ నుంచి మనం బయటకు వచ్చేదానికి ప్రత్యేకమైన కృషి అయిపోతా ఉన్నాం మనం రాబోయే రోజుల్లో. హౌసింగ్ గురించి కానీ కనెక్టెడ్ రోడ్స్ గురించి కానీ కూడా హెల్ప్ చేస్తామని చెప్పారు. ఏదైతే మనకు మట్టి రోడ్లు ఉన్నాయో వాటి గురించి కూడా హెల్ప్ చేస్తామని చెప్పారు. ఆ రకంగా కూడా ప్రపోజల్స్ రెడీ చేసుకుంటా ఉన్నాము. అలాగే ఇంకొకటి పెద్ద కార్యక్రమం మన మన గవర్నమెంట్ వచ్చాక చేసింది సాగునీటి సంఘాలు. గత ఐదేళ్లలో గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి, మేము మేమంతా రైతులకి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పిన గవర్నమెంటు మన ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై చెరువులు ఉన్నాయి. నూట నలభై పైగా చెరువులు ఉంటే నీటి సంఘాల ఎలక్షన్లు కూడా పెట్టలేకపోయారు. నీటి సంఘాల ఎలక్షన్లు అవసరం లేదు నేను చెప్పి నీటి సంఘాల ఎలక్షన్లు పెట్టలేదు. ఈ రోజున మనం నీటి సంఘాల ఎలక్షన్లు పెట్టుకున్నాము. ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరం కూడా నీటి సంఘాల చైర్మన్లు దాదాపుగా నూట నలభై తొమ్మిది చెరువులు దాకుంటే వాటిలో నీటి సంఘాల చైర్మన్లు అయ్యారు.
వారి అధ్యక్షతన వారికి దాని కింద బడ్జెట్ రాబోతా ఉంది. మనకు ఒక నీటి సంఘం కనుక పెట్టుకుంటే దానికి ఒక స్ట్రక్చర్ కానీ ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్ వచ్చే అవకాశం ఉంది. అది బాబు గారు దృష్టిలో పెట్టుకొని నీటి సంఘాలు ఎలక్షన్ తొందరగా కంప్లీట్ చేయాలని చేస్తే అది మన ఉదయగిరి నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది. అది ఆ విధంగా బడ్జెట్ రాబోతా ఉంది. మనకి ఏం లేదు, కేవలం ఆ చెరువులు నీట్గా చేసుకొని ఆ చెరువులకు ఉన్న సబ్ కెనాల్స్, ఈ రోజున చెరువుల్లో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు పొలాలకు వెళ్ళలేని పరిస్థితి. దాదాపుగా లెక్కేస్తే నేను ఇరిగేషన్లో అడిగితే యాభై ఐదు వేల ఎకరాలు ఆ చెరువుల కింద పండే పరిస్థితి ఉంది. ఉన్న నీళ్లు కూడా ఒక్క క్రాప్ కూడా మనం ఆ నీళ్లు తీసుకోలేకపోతున్నాం. సో అదొకటి బాధపడాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి బయటికి రావడానికి నీటి సంఘాలు, నీటి సంఘాల చైర్మన్లు అవి కూడా మనం కొన్ని చేసుకున్నామంటే నెక్స్ట్ కనీసం నెక్స్ట్ ఇయర్కి మనం ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎక్కడ కూడా ఒక ఇరిగేషన్ ఇరిగేషన్ కానీ చూసుకోమైన సమస్య ఏంటంటే ఇక్కడ నిన్న కూడా నాకు ఉదయగిరి సాధన సాధికార సమితి అని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. దాదాపుగా వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఇరవై రెండు మండలాలు, ఇరవై రెండు మెట్ట మండలాలు కలిపి ఒక జిల్లా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. వాళ్ళందరూ నిన్న నన్ను కలవడం జరిగింది. నేను చెప్పా, అన్న అది అది పెద్ద కార్యక్రమం, డెఫినెట్గా అయితే మంచిది, అది దానికి నేను దానికి నేను డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పాను. దానికంటే ముందుగా మనం చేసుకోవాల్సింది ఎనిమిది మండలాల్లో ఏమైపోయిందంటే రెండు మండలాలేమో మనకు ఇటు కందుకూరికి వెళ్ళిపోతాయి, రెండు మండలాలేమో ఆత్మకూరికి వెళ్ళిపోతాయి అవుతాయి. మనకు ఉండేది ముగ్గురు ఆర్డీఓలు. వాళ్ళు ఎప్పుడూ ఇక్కడికి వచ్చిన సందర్భం లేదు, ఇక్కడ ఎక్కువ కార్యక్రమాలు చేసిన సందర్భం లేదు. డిఎస్పీ లేరు, డిఎస్పీ కావాలి, రెవెన్యూ డివిజన్ డిఎస్పీ మన ఉదయగిరి చూస్తున్నారు. సో నేను ప్రత్యేకంగా కోరింది ఏంటంటే మన ఎలక్షన్లో గెలవగానే నేను ప్రత్యేకంగా మన అనగానే మన రెవెన్యూ గౌరవ రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు నేను అడిగింది, ఫస్ట్ మాకు రెవెన్యూ డివిజన్ కావాలండి, ఆ రెవెన్యూ డివిజన్కి మీరు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయనకి మొదటి నుంచి కూడా ఆయన ఆయన కనపడినప్పుడల్లా అన్న మా రెవెన్యూ డివిజన్ ఏందన్నా అసెంబ్లీలో కనపడిన ఏందన్నా ఎప్పుడు పడితే అప్పుడు నన్ను అడుగుతానే ఉన్నాను, అడగడం కూడా జరిగింది. ఆయన రెవెన్యూ డివిజనే అడుగుతా ఉన్నాను అనగాని సత్యప్రసాద్ గారిని. ఆ రెవెన్యూ రెవెన్యూ డివిజన్ కానీ మనకు వస్తే కొంతవరకు కొన్ని సమస్యలు మనం పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా మనం ట్రై చేయడం జరుగుతూ ఉంది.